హలో గైస్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మీకు ఎలా ఉండబోతుంది, మార్నింగ్ టు నైట్ వరకు అసలు ఎలా ఉండబోతుంది, మీరు ఎలా ఉండాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేది మనం చూద్దాం. ఓకే, మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నాయి, ఈ వీడియో అనేది మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. సో చాలామందికి ఈ వీడియో అయితే చాలామందికి హెల్ప్ అవుతుందండి, కాబట్టి నేను డైలీ పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. అండ్ అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేసి క్లెయిమ్ చేసుకొని చూడండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, సో మరి చూద్దాం. Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూవర్స్ వారి లైఫ్లో ఏం జరగబోతుంది, ఈరోజు మా వ్యూవర్స్ వారి లైఫ్లో ఏం జరగబోతుంది యూనివర్స్. బ్యూటిఫుల్ అండి. ఈరోజు మీ లైఫ్లో కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ మీ లైఫ్లో రావచ్చు. మీకు రాశి కనెక్ట్ అవ్వలేదు అంటే రాశి అనేది మీకు కనెక్ట్ అవ్వకపోయినా పర్వాలేదు, మీ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అయినా ఉండాలి, లేదా కొంతమందికి న్యూ పర్సన్ అయినా ఉండాలన్నమాట. ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. ఈ పర్సన్ మనసులో మీ మీద చాలా లవ్ అనేది ఉంది. మిమ్మల్ని ఈ పర్సన్ తన మనసులో ఆరాధిస్తున్నారు, ప్రేమిస్తున్నారు అనమాట. ఓకే, మీరంటే ఈ పర్సన్కి చాలా ఇష్టం ఉంది. సో ఈ పర్సన్ ఏదో మళ్ళీ మీకు న్యూ ప్రపోజల్ ఇవ్వడం కానీ, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ కానీ, లవ్ కానీ ఈ పర్సన్ మీతో చెప్పాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ వైపు నుంచి చాలా మటుకి కాంటాక్ట్ అనేది రాబోతుంది అనమాట. ఓకే, బ్యూటిఫుల్ అండి, చాలా బాగుందన్నమాట కార్డ్ అయితే. ఓకే, ఫస్ట్ కార్డే శుభం కార్డ్. ఓకే, క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే, వావ్, చారియట్ అండి. ఈరోజు చాలా మందికి మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ప్రాస్పరిటీస్, అబండెన్స్ అనేది, సక్సెస్ అనేది మీకు ఉండబోతుంది అనమాట. మీరు ఏం చేసినా మీకు తిరిగే ఉండదన్నమాట. ఓకే, అలా ఉండబోతుంది అనమాట మీ లైఫ్ ఈరోజు. చాలా మంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయబోతున్నారు. సో మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేసి మీ పర్సన్ మీరు కలుసుకోవడం జరగబోతుంది. అండ్ ఆ పర్సన్ తను లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేసి మీ దగ్గరికి రాబోతున్నారు అనమాట. ఓకే, చాలా మందికి మీ పర్సన్ వైపు నుంచి మీకు మంచి మెసేజ్ are ఏదో ప్రపోజల్ లాంటిది మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని విధంగా ఏదో రాబోతుంది అనమాట. సో చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఓకే, బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ అండి. ఇక్కడ వృషభం, కన్య, మకర రాశి పర్సన్ కూడా రాబోతున్నారు. ఈ పర్సన్ తన లైఫ్లో తను సక్సెస్ పొందిన పర్సన్, స్టెబిలిటీ ఉన్న పర్సన్ అండ్ అన్ని విధాలుగా మెచ్యూరిటీ లెవెల్ ఉన్న పర్సన్. ఈ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారనమాట. ఓకే, ఇక్కడ కర్కాటకం, వృశ్చిక, మీనరాశి పర్సన్ అండ్ వృషభం, కన్య, మకర రాశి పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారనమాట. ఓకే, ఇక్కడ 3 కార్డ్స్ మాత్రం బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఓకే, ఇంకా నెక్స్ట్ మెసేజ్ ఏముండబోతుందో చూద్దాం. King of cups. మిమ్మల్ని ఈరోజు ఎవరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, వారి లైఫ్లో మీరు ఉండాలి, వారు చెప్పింది మీరు వినాలి అండ్ ఈ పర్సన్ ఏంటిదంటే వారి కంట్రోల్లోకి మీరు రావాలి అనే విధంగా మేబీ పర్సన్ మీ లవర్స్ వన్ కూడా కావచ్చు, లేదా మీ హస్బెండ్ అలా ఉండే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఎవరో ఒక పర్సన్ మిమ్మల్ని ఈరోజు మేనిఫెస్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, వారి లైఫ్లో మీరు ఉన్నట్టుగా, తను మీకు ప్రపోజ్ చేసినట్టుగా, మీ లైఫ్లో ఉన్నట్టుగా, ఇద్దరు కలిసి లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నట్టుగా ఇలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, బ్యూటిఫుల్ అండి. మీ ఇంట్యూషన్ పవర్ అనేది చాలా పనిచేస్తుందండి ఈరోజు. మీ ఇంట్యూషన్ని మీరు ఫాలో అవ్వండి. మీ ఇంట్యూషన్ మీకు ఏదైతే చెప్తుందో అది ఫాలో అవ్వండి, మీకు అన్ని విధాలుగా సమృద్ధిగా లభిస్తుంది అనమాట. సో చాలా హ్యాపీగా ఉంటారు. సైలెన్స్ అనేది మెయింటైన్ చేయండి ఈరోజు. ఓకే, మేబీ ఎవరితో ఎక్కువ మాట్లాడకుండా సైలెన్స్ అనేది ఎక్కువ మెయింటైన్ చేయండి అండ్ మెడిటేషన్ అనేది చేయండి ఈరోజు. మీరు ఏం ఆలోచించినా సరే, మీరు ఏం మేనిఫెస్ట్ చేసినా సరే అది జరుగుతుందన్నమాట. ఓకే, మీరు అసలు ఎక్స్పెక్ట్ చెయ్యరు, అదేంటి ఇలా నేను ఇలా అనుకోగానే అలా జరిగిపోయింది అని అనుకుంటారనమాట. ఓకే, అలాంటిది ఏదో జరగబోతుంది ఈరోజు. Okay, beautiful, beautiful. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అండి. ఈ పర్సన్ ఎందుకు లాంగ్ డిస్టెన్స్ నుంచి మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారు. మళ్ళీ పర్సన్ యాక్షన్ అనేది చూపిస్తుంది. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి పర్సన్ యాక్షన్ అనేది మొదలు పెట్టబోతున్నారు అనమాట. Wheel of fortune, wow, beautiful అండి. ఈ రోజు ఏంటి ఇంత పాజిటివ్ కార్డ్స్ వస్తున్నాయి, బ్యూటిఫుల్, వావ్. ఓకే, మీ సోల్మేట్ని మీరు కలుసుకోబోతున్నారు, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఇక్కడ మీకు అన్ని విధాలుగా సమృద్ధి అనేది ఉండబోతుందండి. ఓకే, కెరియర్ పర్పస్గా ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తున్నట్లయితే మీకు కెరియర్ విషయంగా కూడా మీకు కలిసి రాబోతుంది అనమాట. అండ్ ఇక్కడ రిలేషన్షిప్ వైజ్గా కూడా మీ పర్సన్ ఇక్కడ ఆల్ సైన్స్ అనేది ఉన్నారండి. ఓకే, ప్రతి ఒక్క రాశి వారు కూడా హ్యాపీగా చూడండి. మీరు ఇక్కడ గుడ్ న్యూస్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. సో మీ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ అన్నా మీరు ఈరోజు హ్యాపీగా ఉన్నారు అంటే ప్లీజ్ నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎందుకంటే కార్డ్స్ అనేవి చాలా బాగున్నాయి. ఓకే, చాలా పాజిటివ్ కార్డ్స్ అనమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనం ఏంజల్స్ గైడెన్స్ అనేది చూద్దాం. ఓకే, లాస్ట్ కార్డ్ వచ్చేసి యూనివర్స్ మెసేజ్. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీద ఏం చెప్పబోతున్నారు, ఇక్కడ మీ లైఫ్లో ఏం జరగబోతుందంటే మీ లైఫ్లో ఈరోజు యూనివర్స్ మెసేజ్ కూడా అదే వచ్చిందండి, టవర్. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఈ పర్సన్ మరి? చాలా మంది వారి లైఫ్లో మీ పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అవ్వబోతున్నారు. ఇక్కడ Knight of Pentacles, Knight of Cups and Nine of Cups, Knight of Wands, Chariot, Wheel of Fortune, Tower. ఇది అంత ఈజీగా తీసుకోకండి, ఓకేనా? ఈ రీడింగ్ని మీరు అంత ఈజీగా అయితే తీసుకోకండి. సో ఏదో చాలా పవర్ఫుల్ మెసేజ్ లాంటిది చూపిస్తుంది. మీ లైఫ్లో టవర్ అనేది పడబోతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ రాబోతుంది. లేదా డైరెక్ట్గా మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టేశారు, నన్ను పట్టించుకోవడం లేదు అని ఏడ్చే వారికి కూడా మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతున్నారు అనమాట. ఓకే, సో గుడ్ న్యూస్ వస్తుంది. సో హ్యాపీగా మీరు లైక్ చేసి క్లెయిమ్ చేసుకొని చూడండి, హ్యాపీగా ఉండండి, ఓకేనా? ఇప్పుడు అండి ఈ కనెక్షన్ గురించి మీ స్పిరిట్ ఏంజల్స్ మీతో ఏం చెప్తున్నారు చూద్దాం. ఓకే, మీ స్పిరిట్ ఏంజల్స్ మీతో ఏం చెప్తున్నారు? వన్ కార్డ్ తీసుకుంటాను. No need to worry, not the right time. Okay, మీరు బాధపడాల్సిన అవసరం లేదు, కొంచెం వెయిట్ చేయండి. మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అలాంటి అబండెన్స్, ప్రాస్పరిటీస్, మేబీ రిలేషన్షిప్ వైజ్గా wife and husband, career, family అలాంటి ఇష్యూ నుంచి డెఫినెట్లీ బయటకు వస్తారు. ఇప్పుడు బాధపడకండి. కర్మ లాంటిది ఏదో జరుగుతుంది మీ లైఫ్లో, అది ఎండింగ్ సిచ్యువేషన్ రాబోతుంది అనమాట. కొంచెం వెయిట్ చేయండి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.